హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజైతే ఎగ్జిబిషన్కి అయితే వచ్చినామండి. ఇంకా ఇక్కడైతే ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఎంతెంత కాస్టో చెప్తానండి. ఇంకా కర్టన్స్ అండి, ఇవైతే టాప్స్ అండి, నైటీస్ కాటన్ అండి, ఇవన్నీ ప్యూర్ కాటన్ టాప్స్. ఇంక ఇవైతే జెంట్స్ అండి, చిన్నపిల్లలవి కాటన్, ప్యూర్ కాటన్ షర్ట్స్. ఇంకా ఇవైతే ఇక్కడైతే మేమైతే చూసామండి. కాటన్ షర్ట్స్ ఒకటి 550, 650 అట్లా సైజుని బట్టి రేట్ చెప్పాడండి. ఇక్కడైతే ఎలక్ట్రికల్ సంబంధించినవి అన్నీ, ఇంకా సోఫా సెట్స్, కవర్సు. ఇవైతే సారీస్ అండి, cotton saris, pure silk saris, బొమ్మలు, హ్యాండ్ బ్యాగ్స్, బెడ్షీట్, టవల్స్ అన్నీ ఇంకా కాటనే అండి. ఇవైతే ఎక్కువ శాతం ఎగ్జిబిషన్లో అయితే కాటన్కి సంబంధించిన వస్తువులే ఎక్కువ పెడతారండి. ఇవైతే చిన్నపిల్లల ఫ్రాక్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా చెప్పులు అండి, ఇవైతే డ్రెస్సెస్ అండి, మెటీరియల్ అండి. ఇవైతే టాప్స్ అయితే చాలా పెట్టారండి, 1000కి 3 అంటండి. ఇవైతే జ్యువెలరీ అండి. జ్యువెలరీ అయితే సెట్స్ ఒకటి, ఇంకొక్కొక్క సెట్ ఒక్కొక్క రేట్ ఉందండి. ఇవైతే చిన్న చిన్న ఐటమ్స్. టాప్స్ అయితే 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ చిన్న ఉన్నాయండి. ఇంక ఇక్కడ కూడా అండి 3 ఇక్కడ ఆపోజిట్స్ టాప్సేనండి. ఇవైతే వైట్ కలర్ నైటీలు అండి. నైటీలు అయితే చాలా రకాలైతే ఉన్నాయండి. ఇవైతే లాంగ్ డ్రెస్సెస్ అండి ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి కొయ్య బొమ్మలండి. ఇవైతే ధూప్ స్టిక్, దీపం పెట్టుకునేవి, అట్లా బయట తులసమ్మ దగ్గర పెడతాం కదండి అవి. కొయ్య బొమ్మలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే కొయ్య బొమ్మలతో వేసినవి అయితే చెక్కలతో వేస్తారు కదండి, డమరికం టైపు టంగ్ టంగ్ మన సౌండ్ వస్తాయి కదండి అలాంటివి. స్పూన్స్ ఒకటి 20 రూపీస్ అంటండి. గిటార్ అయితే అడిగామండి, ఒకటి 850 చెప్పారు.
ఒకటేమో చిన్న సైజులో ఉన్నాయి అయితే 350 చెప్పారు. ఇంకా అక్కడైతే చిన్న చిన్న బొమ్మలు అవన్నీ ఉన్నాయండి, పెళ్లి కూతురు బొమ్మలు. ఇవి అయితే జ్యువెలరీ అండి. జ్యువెలరీ కూడా ఒక 3-4 దగ్గర అయితే పెట్టిరండి. ఈ సెట్స్ అయితే ఒకటి 1600, 1500, ఇంకా 2000, 1000 రూపాయలు అట్లా ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కలాగా పెట్టారండి. ఇవైతే 60 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. ఇవైతే హెయిర్ బ్యాండ్స్, స్టిక్కర్స్. ఇంక ఈ మొత్తం ఈ లైన్ మొత్తం అదేనండి. ఇంకా లాస్ట్ అండి, ఇక్కడైతే చిన్నపిల్లల బొమ్మలు అయితే పెట్టిరండి. ఇదైతే డక్ అండి, కిడ్డీ బ్యాంక్ డక్ అండి. ఇదైతే మన చిన్న కుక్క పిల్ల అక్కడ కాయిన్ పెడితే లాక్కెళ్తా అంట. ఇది కూడా కిడ్డీ బ్యాంకేనండి. ఇవైతే స్టీల్ సామాన్ అండి, ఇంట్లో వాడుకునేవి. ఇంకా అంతేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.